హాయ్ ఫ్రెండ్స్, Sugunalu ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. అడవుల మధ్య దాగి ఉన్న ఒక ఆలయం ఉంది. ఎన్నో శతాబ్దాలుగా అక్కడ అగ్నిజ్వాలలు వెలుగుతున్న ఆ దేవాలయానికి ఒక్క మంట కూడా హాని చేయలేదు. అది కేరళ రాష్ట్రంలోని ప్రపంచ ప్రసిద్ధి శబరిమల అయ్యప్ప స్వామి దేవాలయం. శబరిమల ఆలయం పతనమతిట్ట జిల్లాలో శబరికొండపై సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉంది. ఇది దట్టమైన అడవుల మధ్య ఉన్న పవిత్ర క్షేత్రం. ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు 41 రోజుల దీక్ష తీసుకుని Ayyappa Swamy దర్శనానికి వస్తారు. అది దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద యాత్రగా పరిగణించబడుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రతి సంవత్సరం జనవరి 14న MakaraJyothi అనే దివ్య కాంతి పొన్నంబలమేడు పర్వతంపై కనిపిస్తుంది. ఆ కాంతి రూపంలో స్వామి అయ్యప్ప వారు భక్తులకు దర్శనమిస్తారని నమ్మకం. భక్తులు చెబుతున్నదేమిటంటే ఆ కాంతి మానవ ప్రయత్నం కాదు, అది స్వయంగా భగవంతుడి సంకేతం అని చెప్పారు. ఈ ఆలయం 9వ శతాబ్దం నాటిది అని చెబుతారు. కేరళ శిల్పకళా శైలిలో చెక్కతో నిర్మించబడినప్పటికీ ఇంతవరకు ఎప్పుడూ కాలిపోలేదు. అడవుల్లో ఎన్ని అగ్ని ప్రమాదాలు జరిగినా ఆలయం ఎప్పుడూ సురక్షితంగానే ఉంది. ఇది భగవంతుడి దివ్య శక్తి అని భక్తులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం మహావిష్ణువు మరియు శివుడి తత్వాలు కలిసిన రూపమే Ayyappa Swamy. Ayyappa Swamy మహిషాసురుణ్ణి సంహరించిన తర్వాత శబరికొండపై ధ్యానానికి కూర్చున్నారని చెబుతారు. అక్కడే ఆలయం నిర్మించబడింది. శబరిమల అంటే కేవలం ఒక యాత్ర కాదు, అది నియమం, భక్తి మరియు ఆత్మ నియంత్రణకు ప్రతీక. MakaraJyothi దర్శనం చేసిన వారికి జీవితంలో కొత్త శాంతి, శక్తి లభిస్తుందని నమ్మకం. Thank you friends, bye bye.